హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరో మంచి అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా AP ప్రజలకు సీఎం చంద్రబాబు గారు అదిరిపోయే మూడు గొప్ప శుభవార్తలను అయితే చెప్పిందండి. అవేమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి మరియు దాని పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కానీ వెళ్ళినట్లయితే ఎన్నికల ప్రచారంలో తాము తెలిపిన సూపర్ 6 పథకాలకు సంబంధించిన హామీలను ఇచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వాటి అమలు దిశగా అయితే వెళుతోందండి. ఈ నేపథ్యంలోనే ఉచిత ఇసుక, పెన్షన్ల పెంపు, మెగా డిఎస్సి వంటి హామీలను నెరవేర్చిందండి. అయితే ఇదే విధంగా ఆగస్టు 15 గొప్ప శుభవార్తలనైతే చెప్పనుందండి. అయితే ఇదే విధంగా ఆగస్టు 15 నుంచి మూడు పథకాలను అమలు చేయనుందండి. అవేమిటో మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే మహిళలకు ఎంతగానో ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణం అండి. ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆధార్ కార్డును కలిగి ఉన్న ప్రతి మహిళ తమ ప్రయాణాన్ని అయితే ఈ ఉచిత బస్సు ద్వారా సాఫీగా అయితే కొనసాగించవచ్చండి. ఇక రెండవది, అన్నా క్యాంటీన్లను మరలా పునరుద్ధరించనున్నారండి. ఇక దీని ద్వారా పేద మరియు మధ్యతరగతి వారు కేవలం 5 రూపాయలకే కడుపు నిండా భోజనం అయితే చేయవచ్చండి. ఇక దీనితో పాటు అన్నా క్యాంటీన్లకు అవసరమైన కంప్యూటర్లు మరియు ప్రింటర్లు, ఇక దానితో పాటు ఇంటర్నెట్ పరికరాలను అయితే కొనుగోలుకు సంబంధించి మరో 7 కోట్ల రూపాయలనైతే ప్రభుత్వం అందజేసిందండి. ఇక మూడవది తల్లికి వందనం పథకం అండి. ఈ పథకం ద్వారా ఎవరైతే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకుంటున్నారో వారికి ఏడాదికి 15,000 రూపాయలనైతే ప్రభుత్వం అందజేయనుందండి. అయితే ప్రతి తల్లి తమ పిల్లలను బడికి పంపిస్తే చాలు 15,000 రూపాయలను అయితే నేరుగా తమ తల్లి ఖాతాలో జమ చేయనుందండి కూటమి ప్రభుత్వం. ఇక ఇదే విధంగా ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని బడికి పంపిస్తే చాలండి, ఈ పథకం ద్వారా 15,000 రూపాయలనైతే ప్రతి విద్యార్థి ప్రభుత్వం ఇవ్వనుందండి. అయితే ఈ విధంగా మూడు పథకాలను అనగా ఉచిత బస్సు, తల్లికి వందనం, అన్నా క్యాంటీన్లను ఆగస్టు 15న ప్రారంభించనున్నట్లు తెలుస్తోందండి. అయితే అన్నా క్యాంటీన్ల ప్రారంభంపై ప్రభుత్వం ఇప్పటికే క్లారిటీనైతే ఇచ్చేసిందండి. ఆగస్టు 15న 100 అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించనుందండి. ఇది ఒక రకంగా AP ప్రజలకు గొప్ప శుభవార్త అని మనం చెప్పుకోవచ్చండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.